హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఇది 433వదమ్మ. తిరువనంతపురంలో ఓరియంటల్ కాన్ఫరెన్స్ ఒకటి జరుగుతుంది. దానికి అధ్యక్షుడు థామస్ అని ఆయన. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయిన ఈ థామస్ అన్న ఆయన. ఆయన కలకత్తాకి తిరిగి వెళ్ళిపోతూ, తిరువనంతపురం నుంచి కలకత్తాకి తిరిగి వెళ్ళిపోతూ దారిలో భగవాన్ దర్శనం కోసం వచ్చాడు. కొంచెం పెద్ద వయసే, వెడల్పైన నుదురు కలిగి ఉన్నాడు. ప్రసన్నమైన ప్రవర్తన, మెత్తని మెల్లనైన పలుకులు, ప్రాచ్య వాంగ్మయంలో చాలా మక్కువ, సంస్కృతం మీద ఇంకానూ తమిళ సాహిత్యం గొప్ప గొప్పలు విన్నాడు. తమిళ సాహిత్యం ఎంత గొప్పదో దాని గురించి కూడా బాగా విన్నాడు. శ్రీమద్ భగవద్గీతకు ఆంగ్లంలో ఎన్నో అనువాదాలున్నాయి. వానిలో ఉత్తమమైనది ఏదో తెలుసుకుందాం అనుకున్నాడు ఆయన భగవాన్ దగ్గర. హాలులో భక్తులు కిక్కిరిసిపోయి ఉన్నారు. ఎవరికి నచ్చిన దాన్ని వారు జీవో మహాదేవ శాస్త్రి తైలాంగు ప్రముఖ రచయితల్ని పేర్కొన్నాడు. ఇలా అడిగినప్పుడు ఎంతో మంది ఎన్నో ఎన్నో చెప్పారు. మహాదేవ శాస్త్రి గారు తైలాంగు ప్రముఖ రచయితల్ని గురించి కూడా చెప్పారు. ఇప్పుడు శ్రీ భగవాన్ అన్నారు, ఎఫ్టి బ్రూక్ అనువాదాన్ని ప్రశంసించారు భగవాన్. భగవద్గీతకి ఎఫ్టి బ్రూక్ అని ఆయన అనువాదం చేశాడయ్యా, అది చాలా బాగుంది అన్నారు భగవాన్. థామస్ పద్యానువాదాన్ని కోరాడు. ఆ పద్యం యొక్క అనువాదాన్ని నాకు కావాలి భగవాన్ అని అడిగాడు. అందులోని గీతా రసము చిప్పిల్లుతున్నదని, అందు రసము శాంతమని సైతమని చెప్పాడు. అందులోనే గీతాసారం అంతా నిండిపోయి ఉందండి, అది ఎంత శాంతంగా ఆనందంగా ఉంది అన్నాడు ఆయన. అప్పుడు మహర్షి అన్నారు, అవునవును, బ్రహ్మము రసమే, రసో వై రసః అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు, ఆ రసమే ఆనందం కదా భగవాన్ అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, రసము శాంతము ఇవన్నీ ఆనందానికి ఊరికే పర్యాయ పదాలు. ఆనందాన్ని రసమని, శాంతమని, ప్రకాశమని, పరమాత్మని, బ్రహ్మమని అంటారు. ఆనందానికి పర్యాయ పదాలే అవన్నీను. పారిస్లో జరిగిన వేదాంత సభలో గ్రాండ్ డఫ్ ఇచ్చిన ఉపన్యాస సార ప్రతిని థామస్కి అందించారు భగవాన్. మన భగవాన్ దగ్గరికి వచ్చారు ఈయన, గ్రాండ్ డఫ్ అని. ఆయన ప్యారిస్ లో వేదాంత సభ జరుగుతుంటే అక్కడ ఉపన్యాసం ఇచ్చారట ఆయన.
ఆ సారం యొక్క ప్రతిని థామస్కి అందించారు భగవాన్. ఆ పైన డాక్టర్ GH నేను రాసినటువంటి ధర్మ అనే గ్రంథాన్ని కూడా అతనికి ఇచ్చారు భగవాన్. అప్పుడు థామస్ అన్నాడు, వర్ణ విషయంలో భగవాన్ భావం ఎట్టిది అని. కులాలు, ఈ వర్ణాల విషయంలో భగవాన్ భావం ఎలాంటిది అని అడిగాడు. ఇప్పుడు భగవాన్ అన్నారు, ఆ వర్ణములన్నీ దేహానికి కదూ, ఆత్మకి లేవు.
అవును.
ఆత్మ ఆనందం, ఆనందానుభవానికై ఆత్మానుభవం సాధించాలి. వర్ణముల జోలి అక్కడ అవసరమేమున్నది? ఆనందం కావాలి అంటే ఆత్మానుభవాన్ని పొందాలి తప్ప అక్కడ ఈ వర్ణములతో పనేముంది? అవి దేహ సంబంధమైనవి. ఆత్మకి వర్ణాశ్రమ భేదాలు లేవు. అది ఆనంద స్వరూపం. ఆ ఆనందానుభవం కావాలంటే ఆత్మానుభవాన్ని పొందాలంతే అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అహంకారాన్ని కూడా ఆత్మ అనడం లేదా? అహంకారాన్ని కూడా ఆత్మ అనడం లేదా? అక్కడక్కడ మనస్సుని ఆత్మ అని, బుద్ధిని ఆత్మ అని కూడా వాడుతూ ఉంటారు కదా. నేను ఆత్మ, జీవాత్మ అంటూ దానికి కూడా ఆత్మ అని అంటున్నారు కదా అన్నాడు. అయితే భగవాన్ ఏమన్నారంటే, అహంకారము పరిమితము, ఆత్మే గాని పరిమితము, ఆత్మయో అవధి లేనిది. జీవాత్మ అంటే పరిమితమైనది, జీవం ఉన్నంతసేపే అంతే. కానీ ఆత్మయో అవధి లేనిది, జీవం ఉన్నంత జీవం పోతుంది, మళ్ళీ ఆత్మ మిగులుతుంది కదమ్మా,
మిగులుతుందమ్మా.
కాబట్టి అవధి లేనిది ఆత్మ అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు ప్రాచ్య వేదాంతం యోగాల మీద ఆంగ్లంలో ఎన్నో గ్రంథాలున్నాయి, ఎందరెందరో వ్యాఖ్యాతలు కూడా ఉన్నారు. రామానుజుల మతంపైని రచనలు బోళ్లున్నాయి. అద్వైతవాదులు ఆచార్య రాధాకృష్ణులు అందు సాక్ష్య ఆధారాల కన్నా అనుభవానికే ప్రాధాన్యత ఇవ్వాలి అన్నారు. అద్వైతవాదులైనటువంటి కృష్ణన్ పండితుల వారు కూడా ఈ సాక్ష్యాలు ఆధారాల కంటే ఎవరి అనుభవానికి వారు ప్రాధాన్యత ఇచ్చుకోవాలి అన్నారు. శ్రీ శంకర్ల వారు ఎంతో పరిణిత బుద్ధి కలిగిన వారుగా కనిపిస్తారు. ప్రత్యక్షాన్ని మీద చర్చ, మనోగోచరానికి ఇంద్రియ గోచరానికి గల తేడా ప్రొఫెసర్ గారు వివరించి చెప్పారు. ఆయనే ప్రత్యక్షంగా ఉన్న దాని మీద చర్చ, వాక్కుకి గోచరించనిది, ఇంద్రియాలకు గోచరానికి కానిది అయిన దాని తేడా ఏమిటన్న దాన్ని ఆయన వివరించి కాసేపు భగవాన్ దగ్గర మాట్లాడారు. అప్పుడు మహర్షి వారు అంటున్నారు, తన ఉనికిని నిరూపించుకోవడం ఏమిటి? ఇంద్రియాలకు గోచరము కానిది, మనస్సుకును అగోచరమైనది, ప్రత్యక్షమై తనకు తానే ఉన్నది అన్న అంశాల మీద ప్రొఫెసర్ గారు చాలా మాట్లాడారు. అప్పుడు మహర్షి గారు తన ఉనికిని తాను నిరూపించుకోవడం ఎందుకు, ఇది కాదు ఇది కాదంటూ, దానికి ఏ ఇతర సాక్ష్యములు అక్కర్లేదు. ఇది కాదు ఇది కాదు అనడానికైనా తాను ఉండాలి,
అవునమ్మా.
దానికి ఏ సాక్ష్యాలు అక్కర్లేదు. అహంకారం జనించిందే ఇంద్రియాలు, మనస్సు. అది లేకపోతే ఇంకెక్కడి నుంచి వస్తాయి? అవి ఆత్మ నిరూపణకి సరిపోవదు.
అవునమ్మా.
అహంకారం నుంచి వచ్చే ఇంద్రియాలు మనస్సును, అహంకారమే అల్పమైనది.
దాని నుంచి
దానివల్ల ఉన్న మనస్సు ఇంద్రియాలు కూడా అంతకంటే అల్పమైనవి కాబట్టి అవి నిరూపణలు చేయడానికి, ఆత్మను నిరూపించడానికి చాలవు. వానికే ఆత్మ ఆధారమై ఉన్నది.
అది
ఆత్మ లేకపోతే అవి నిలవగలవా? తన ఉనికి తాను స్వయంగా ఉన్నానని ఎరిగి తాను తనకు తానుగానే ప్రకాశిస్తూ స్వయం వ్యక్తమై ఉన్నాడు.
ఉండవా?
అట్టి స్వయం వ్యక్తమైన ఆనందమే ఆత్మ. నువ్వు
అవునమ్మా, నేనే.
ఆత్మ ప్రియత్వమే సర్వ ప్రీతికి మూలం. నీ స్వరూపమందు నీకున్న ప్రీతే అన్ని ప్రీతులకి మూలం. ఎందుకంటే నీ కోసమే దేన్నైనా ప్రీతికి ఒక పూజ చేసావంటే, ఒక యజ్ఞం చేసావంటే, ఒక యాగం చేసావంటే, ఒక దానం చేసావంటే, లేకపోతే ఒక సంపాదించావంటే ఎందుకోసం? నీ ప్రీతి కోసమే కదా.
అవునమ్మా.
నాకు బాగుంటుంది కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి, నాకు నచ్చింది కాబట్టి, నాకు సంతోషం కలుగుతుంది కాబట్టి. ఎవడైనా సరే తనకు సంతోషమో ఆనందమో తృప్తో కలగడాని కోసమే ఏదైనా చేస్తాడు. అవునా? ఎందుకు? తన మీద తనకు ప్రీతి గనక. మరి నా మీద నాకెందుకు ప్రీత అని చూస్తే నువ్వు ఆనందమే స్వరూపమైన ఆత్మమై ఉన్నావు గనుక
అవునమ్మా.
అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు ప్రీతి అనగానే ద్వంద్వములు స్ఫురిస్తాయి కదా భగవాన్, దాని మీద ప్రీతి, దీని మీద ప్రీతి, అందువల్ల ప్రీతి అని. ఆత్మ ప్రీతి విషయం ఎలా అవుతుంది? అక్కడ రెండోది లేదు కదా. ఆత్మ ప్రీతికి విషయం ఎట్లా అవుతుంది? అక్కడ రెండోది లేదు కదా అన్నాడు.
లేదమ్మా
అప్పుడు మహర్షి అన్నారు, ప్రేమ ఆత్మకి వేరు, ఆత్మన్నా ప్రేమన్నా ఒకటే.
ప్రేమ పెట్టే.
విషయ ప్రీతి తక్కువ తరమైనది. విషయాల మీద నీకు ప్రీతి ఉంది చూడు, అది తక్కువది, చాలా అల్పమైంది. అది చిరము దక్కని, ఎప్పుడూ ఉండనిది, ఏదో కాసేపు ఆ క్షణానికి ఉంటుంది, పోతుంది. ఆత్మయో అలా కాదు కదా. అసలు ప్రీతి ప్రేమ అంటే ఆత్మే, అంటే దైవమే. దైవమే ప్రేమ, ప్రేమే దైవము, అదే ఆత్మ, అదే నీ స్వరూపము. ఈ విషయాల వల్ల వచ్చే ప్రీతో సుఖమో స్వల్పమైనది, పైగా అది శాశ్వతము కానిది. కానీ ఈ ప్రీతులకు మూలహేతమైనటువంటి నీ స్వరూపము ఆనంద స్వరూపము, ప్రియాతి ప్రియమైనది ప్రేమ. నీ ఆత్మయే ప్రేమ, నీ ఆత్మయే దైవము అన్నారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకుడు, క్రైస్తవులు కూడా ఇలాగే భావిస్తారు, గమ్య ప్రాప్తికి ఉత్తమ విధానం ఏమిటి? పతంజలి గారు చెప్పారు, ఆ విధానము ఉత్తమం కాదా? క్రైస్తవులు కూడా ఇలాగే భావిస్తారు. గమ్య ప్రాప్తికి ఉత్తమమైన విధానం ఏది భగవాన్? పతంజలి వారు చూపించిన విధానం ఉత్తమైంది కాదా? పతంజలి వారు యోగ మార్గాన్ని చూపించారు కదా, ఉత్తమమైందేనా అని అడిగాడు ఆయన. అయితే భగవాన్ అన్నారు, యోగ చిత్తవృత్తి నిరోధ. ఇది అందరూ అంగీకరించిందే కదా. యోగము వల్ల చిత్తవృత్తులన్నీ నిరోధింపబడతాయి. దీన్ని అందరూ అన్ని మతాల అన్ని శాస్త్రాల వారు అంగీకరించిందే. అందరి లక్ష్యం కూడా అదే, చిత్తవృత్తి నిరోధమే. చిత్తమునందు ఉన్నటువంటి నానా రకాల వృత్తులు, తలంపులు, అవన్నీ కోరికలే. తలంపులంటే కోరికలే, అవన్నీ తొలగిపోతేనే యోగం కలుగుతుంది అంటున్నారు. అందరి లక్ష్యము కూడా చిత్తవృత్తి నిరోధమే. లక్ష్యం ఒక్కటే అయినా పద్ధతి మాత్రం వాని వాని అర్హతను బట్టి ఉంటుంది. ఎవడెవడు ఏ అర్హత కలిగి ఉంటాడో ఆ అర్హతని బట్టి ఉంటుంది వాడి మార్గం. లక్ష్య సాధనకి పూర్వాంగంగా ఎన్ని పద్ధతుల లక్ష్య సాధనకి పూర్వాంగంగా ఎన్నిన పద్ధతి దానికి అనురూపంగా లక్ష్యానికి వేరు వేరు పేర్లు పెట్టారంతే. ఆ ఏకైక చిత్తవృత్తి నిరోధిస్తే కలిగేదే ఆనందము. దానికే ఎన్నో పద్ధతులు, దానికి వేరు వేరు పేర్లు పెట్టారు. దానికి భక్తి అని, జ్ఞానమని, యోగమని, కర్మమని, ఇలా ఇత్యాది ఎన్నో పేర్లు. అవన్నీ ఒకటే. స్వస్వరూప అనుసంధానం భక్తి రిత్య విధీయతే అన్నారు కదా. ఆత్మచింతనను నిజమైన భక్తి అన్నారు.
స్వస్వరూపానుసంధానం భక్తిరిత్య విధీయతే. అదే నిజమైన భక్తి. నీ స్వరూపమును నువ్వు నిరంతరము ధ్యానిస్తూ ఉండడమే నిజమైన భక్తి అని అన్నారు కదా అన్నారు భగవాన్. అప్పుడు పృచ్ఛకుడు, భగవాన్ వారు అద్వైతాన్ని బోధిస్తారా అని అడిగాడు. అప్పుడు మహర్షి, ద్వైతం అద్వైతం అనే పదాలు సాపేక్షికాలు. ద్వైతం ఉంటే అద్వైతం ఉంటుంది, అద్వైతం ఉంటే ద్వైతం ఉంటుంది. అవి ఒకదాని ఒకటి ఆధారపడి ఉన్నటువంటి పదాలు. ద్వైతం ద్వంద్వ భావన మీద అవి ఆధారపడి ఉన్నాయి. కానీ ఆత్మయో తాను ఉన్నట్టు ఉంటుందంటే అక్కడ రెండు లేవు. ద్వైతమా అద్వైతమా, విశిష్టాద్వైతమా, ఇంకా ఏదో శుద్ధాద్వైతమా, ఇవేమీ లేవు. తను ఎలా ఉందో అల్లాగా తాను తానై ఉంటుంది ఆత్మ. దానికి ద్వైతము లేదు, అద్వైతము లేదు. అదే నేనదే నేను, I am that I am. కేవలం స్థితియే ఆత్మ, ఉన్నదే ఆత్మ, అంతే, అక్కడ రెండోది లేదు అన్నారు భగవాన్. అప్పుడు పృచ్ఛకుడు, ఇది మాయావాదము కాదే, ఇది మాయావాదం కాదు కదా అన్నాడు. అంటే భగవాన్ అన్నారు, మాయ మనస్సే మాయ, సత్యము ఈ మాయకి అందదు. మనస్సు ప్రవర్తిల్లి ఉన్నంత కాలము ద్వైతము మాయలు ఉంటాయి. మనస్సు లేచి అది తలంపులతో వ్యవహారాలు చేస్తున్నంత కాలము ఈ ద్వైతము ఈ మాయలు ఉంటాయి. దాన్ని దాటిపోయామా సత్యం సర్వాన్ని దీపింప చేస్తూ ఉంటుంది. మనస్సును దాటిపో అంతే, సమస్తాన్ని ప్రకాశించేటువంటి సత్యం నీకు నీ స్వరూపంగా అనుభవానికి వస్తుంది. దీపింపచేస్తుంది అని అనడమే గాని నిజానికి ఆత్మ స్వయం దీప్తమే, అది ప్రకాశింపచేస్తుందని నీకు చెప్పడానికి అనాలి తప్ప దానికి స్వయంగా తాను ప్రకాశిస్తుంది అంతే, తానుంటుంది అంతే, ఉన్నానని ఎరిగి ఉంటుంది అంతే. అప్పుడు ఆ పిచ్చుకుడు, ఓహో అదే ఆ సచ్చిదానందం అంటే అన్నాడు. ఇప్పుడు మహర్షుల వారు సచ్చిత్ ఆనందం అనడం అసత్ అచిత్ అనానందం ఉన్నాయి అనడానికి. సచ్చిదానందం ఎందుకంటున్నామంటే అసిత్తు అచిత్తు కాదు, అసత్తు కాదు, అనానందము కాదు అని చెప్పడానికే. నేను అసత్ నేను అసత్యాన్ని కాను, నేను అచిత్ అంటే నేను ప్రకాశము లేనివాడను కాను,
హ్మ్.
అనానంద్ నేను ఆనందము లేనివాడు, నాకు దుఃఖము లేదు అని చెప్పడం కోసం సచ్చిత్ ఆనందము అంటున్నాం అంతే.
హ్మ్. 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 అమ్మా!
మనం విజయ జగత్తులోనే ఉన్నాం.
హ్మ్.
ఆత్మను సచ్చితానందమని వ్యవహరిస్తాం. నేను సదా ఉన్నాను, ఉన్నానని ఎరిగి ఉన్నాను, నాకంటే అన్యము లేకుండా ఉన్నాను కాబట్టి దుఃఖము లేకుండా ఉన్నాను.
హ్మ్.
అదే సచ్చితానందం
హ్మ్.
అన్నప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, అహం పదము వ్యక్తికి బ్రహ్మమునికి కూడా వర్తిస్తుంది. ఇదిగో అదే ఇక్కడ పెద్ద దురదృష్టం అయిపోయింది. నేను అన్న పదము పరమాత్మకిను, ఇదిగో నేను అన్న పదము ఈ వ్యక్తికి కూడా ఒకే మాట.
హ్మ్.
అది నేనంటుంది, దీనికి నేనంటున్నారు, దానికి నేనంటున్నారు.
హ్మ్.
అదే మా పాలిటికి పెద్ద దురదృష్టం అయిపోయింది. ఈ అహంభావాన్ని నేనంటున్నారు,
హ్మ్. హ్మ్.
స్వాత్మ స్వరూపాన్ని నేనంటున్నారు.
హ్మ్.
ఇదిగో ఆ పదమే మాకు పెద్ద దురదృష్టకరం అన్నాడు ఆయన. నిజంగా అదే అందరికీ కన్ఫ్యూజ్ అయిపోవడానికి కారణం.
అవునమ్మా.
అప్పుడు మహర్షి అన్నారు, అది ఉపాధి భేదం వల్ల వచ్చింది.
హ్మ్.
నువ్వు ఉపాధి నేనని చూడడం వల్ల నీకు ఈ భేదం కలుగుతోంది.
హ్మ్.
కుండలలో ఉన్నటువంటి చంద్ర ప్రతిబింబాన్ని చూస్తున్నప్పుడు అనేక కుండల్లో అనేక చంద్రుళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
ఒకే చంద్రుడు అసలు ఉపాధి వల్ల కదా.
హ్మ్. అనేక.
ప్రతిబింబము చంద్రుడు, బింబము చంద్రుడు, రెండు చంద్రుడు.
హ్మ్.
అలాగే దేహమందు ఉన్న నేను, అనంతమై ఉన్న నేను అని రెండు నేను ఉపాధి భేదం వల్ల కలుగుతుంది.
హ్మ్.
ఉపాధి తొలగితే
అనంతమైన బ్రహ్మం నేనే ఉంటాను.
ఉపాధి వల్ల ఇలా జరుగుతోంది.
హ్మ్.
జీవునికి చెందిన అహం దేహానికి పరిమితమై ఉంది.
హ్మ్.
బ్రహ్మమును సూచించే అహం ఉంది, అది విశ్వ అవధి, విశ్వాన్ని దాటి కూడా ఉంది.
హ్మ్.
ఉపాధిని తొలగిస్తే అహం ఏకమై శుద్ధమై ఉంటుంది
హ్మ్.
అన్నారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకుడు మళ్ళీ, భగవాన్ మీరు ఎవరికైనా దీక్షనిస్తారా అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షుల వారు దీక్షలన్నింటిలోనూ అత్యుత్తమము శక్తివంతము అయిన దీక్ష మౌన దీక్షే.
హ్మ్.
దాన్ని శ్రీ దక్షిణామూర్తి అవలంబించాడు కదా. స్పర్శ దీక్ష, దృష్టి దీక్ష, ఇవన్నీ చాలా తక్కువ స్థితిలోనివే.
హ్మ్.
వాక్కుతో దీక్షలు ఇవ్వడం, స్పర్శతో దీక్షలు ఇవ్వడం,
హ్మ్.
దృష్టితో దీక్షలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆ మౌన దీక్ష దగ్గరికి చాలా తక్కువైనవే. మౌన దీక్ష అందరి హృదయాలను మార్చేస్తుంది.
హ్మ్.
ఇందులో గురువు లేడు, శిష్యుడు లేడు. మౌనంలో ఎవరున్నారు?
ఎవరు?
ఏకైక ఏకైక శాంత్యానందమే ఉంది.
హ్మ్.
అజ్ఞాని దేహాత్మ బుద్ధి గనుక మరొక దేహాన్ని గురువుగా భావిస్తాడు. అజ్ఞానికి తాను దేహం అనుకుంటున్నాడు కాబట్టి మరొక దేహాన్ని గురువుగా భావిస్తాడు.
హ్మ్.
అది సరేలే, కానీ గురువు తన దేహమే ఆత్మని అనుకుంటాడా? గురువు అనుకోడు దేహమే నేనని అనుకుంటే వాడు గురువే కాదు.
కాదు.
అతడు దేహాన్ని అధిగమించి సమస్తమును వ్యాపించి ఉన్న ప్రకాశమే తానై ఉన్నాడు.
హ్మ్. అవునమ్మా.
ఆయనకి భేదములే లేవు.
హ్మ్.
గురు శిష్య భావనను గురు శిష్య భావనను అజ్ఞాని మెచ్చలేడు. ఈ గురు శిష్య భావాన్ని అజ్ఞాని మెచ్చలేడు. అప్పుడు దేహముతో ఉన్న ఆ గురువు తనలాగే దేహం అనుకుంటేనే వాడు ఒప్పుకుంటాడు తప్ప
హుహు.
గురువు సర్వాంతర్యామి అన్నదాన్ని దేహాత్మ బుద్ధి కలిగిన వాడు గ్రహించలేడు. మరి వారిరువురిలో భేదం లేదా? మరి గురువులోనూ శిష్యులోను భేదం ఉంది కదా అంటే భగవాన్ అన్నారు, భేదాలు విషయ జగత్తు దృష్ట్యానే కదా,
హ్మ్.
సత్య దృష్ట్యా భేదమే ఉంది. విషయ జగత్తు నానాత్వం ఉంది కానీ వాటినన్నింటినీ ప్రకాశింపచేసేటువంటి ఆ చిత్ ప్రకాశంలో భేదమే ఉంది.
హుహు. లేదమ్మా.
రూపులు వేరైనా చూపొక్కటే కదా.
హ్మ్.
చూపు లేకపోతే అనేక అనేక రూపములకు ఉనికెక్కడున్నది?
లేదు.
సత్య దృష్ట్యా భేదమే లేదు అన్నారు భగవాను.
హ్మ్.
ఆ ప్రొఫెసర్ గారు భగవాన్కి ఎంతగానో కృతజ్ఞతలు చెప్పారు.
హ్మ్.
వారిని ఒక మారు చూచి మళ్ళీ మాట్లాడారు. కనుక భగవద్ రచనలు సరిగా అవగాహన చేసుకోగలను. ఒకసారి మిమ్మల్ని చూశాను, మీతో మాట్లాడగలిగాను, మీ బోధల యొక్క నిజమైనటువంటి శాంతి స్వరూపాన్ని గ్రహించగలిగాను. ఇక ఈసారి మీ రచనని నేను చాలా చక్కగా స్పష్టంగా అర్థం చేసుకోగలను.
హ్మ్.
మాట వరుసగా భగవాను ఉపాసన ధ్యానాలు రెండు మనస్సు ఉన్నంత వరకే సాధ్యం. అలా ఆయన అలా అంటుంటే భగవాన్ అన్నారు, ఉపాసనలు గాని ధ్యానాలు గాని ఇవన్నీ మనస్సు ఉన్నంత వరకే చేయగలమండి. మనస్సు అణిగిపోయింది అనుకోండి, అన్నీ అణిగిపోతాయి. చివరి దశ అయిన మనోనిశ్చలతను సమూల భావనా నాశనానికి అవి పూర్వ అంగాలే అని చెప్తారు. కాబట్టి మీకు చివరిదైంది ఏంటంటే మనో నిశ్చలత్వమే.
నిశ్చలత. హ్మ్.
సమూలంగా భావనలన్నీ తొలగిపోవడానికి ముందుగా చేసేవి ఉపాసనలు, ధ్యానాలు, జపాలు, పూజలును.
హ్మ్.
అవన్నీ కూడా మనసు ఉన్నంతసేపే. మనస్సు అణిగిపోయిన తర్వాత ఇక వాటితో ఏమీ అక్కర్లేదు. అదే మనోనిశ్చలతే పరమగమ్యం అని ఆయనకు చెప్పారు. ఆయన ఎంతో ఆనందంతో తృప్తితో భగవాన్ సన్నిధానం నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి ఎవరు ఏ రకమైనటువంటి స్థితిలో ఉండి భగవాన్ దగ్గరికి వచ్చినా భగవాన్ తన శాంతి స్వరూప ఆనందాన్ని అందించి పంపించారు. కాబట్టి అమృతపు నిధి ఆయన్ని ఆశ్రయించిన వారందరూ ధన్యులే, మనం కూడా. హరి ఓం నమః.